Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు స్టూడియోలో డాక్టర్ కుత్బుద్దీన్ అలీ గారు ఉన్నారు. Welcome sir.
Hello అండి.
సార్, డాక్టర్ గారు, అంటే ఇప్పుడే కాదు, ఇది చాలా కాలంగా కూడా ఒకటి క్యారెట్లు తింటే కంటి చూపు బాగుంటుంది అనేది ఒకటి మనం వింటూ ఉన్నాం, వింటూ పెరిగాం కూడా.
కరెక్ట్. హ్మ్.
నిజంగా క్యారెట్లు తింటే యూజ్ ఉంటుందా కంటి చూపుకి? మనం ఏం చేయొచ్చు, ఏం చెప్తారు మీరు?
మీరు అడిగిన క్వశ్చన్ అందరూ పేరెంట్స్ అడిగేది. అందరూ పేరెంట్స్ ఎప్పుడైతే మనం పిల్లలకి గ్లాసెస్ అద్దాలు పడుతున్నాయి, చూపు తక్కువగా ఉంది అనగానే ఫస్ట్ వాళ్ళు చెప్పేది మేము ఎంత చెప్పినా క్యారెట్లు తినట్లేదు, దానివల్లే వచ్చింది అన్నట్టు చెప్తూ ఉంటారు.
ఓకే.
సో మీ ప్రశ్నకు చెప్పాలంటే ఒక స్టోరీ లాగా చెప్పాలి. ఫస్ట్ ఏంటి అంటే క్యారెట్లు తినడం వల్ల ఉపయోగం ఉంది, చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే క్యారెట్, బీట్రూట్ ఇట్లాంటి వాటిలో కెరోటినాయిడ్స్ అంటాం.
ఓకే.
మనకు కంటి నరంలో ఉండే కెరోటినాయిడ్స్కి బలం చేకూరుస్తుంది. ఇవి మనకు విజన్, కలర్ విజన్కి, నైట్ విజన్కి, రకరకాల హెల్దీ రెటీనాకి, కంటి నరానికి బలానికి మాత్రం చాలా అవసరం.
ఓకే.
అవి ప్రకృతి పరంగా మనలో ఉంటాయి. ఎప్పుడైతే మనకు గ్రోయింగ్ ఏజ్, ఎదిగే క్రమంలో రెండు నుంచి ఎనిమిదేళ్ల వయసులో కెరోటినాయిడ్ రిక్వైర్మెంట్ మనకు బయట నుంచి సప్లిమెంట్ ఫామ్లో కానీ న్యాచురల్గా ఫ్రూట్స్ వల్ల తీసుకుంటే ఖచ్చితంగా కంటి నరం బలపడుతుంది.
ఓకే. అయితే మంచిది అది.
కానీ కేవలం క్యారెట్లు తినడం మాత్ర మాత్రమే మనకు చూపు మెరుగైపోతుంది, ఇక జీవితంలో అద్దాలు వాడే అవకాశం లేదు అనేది అపోహ.
అవసరం పడదు. ఓకే.
ఎందుకు అంటే సాధారణంగా ఒక five to ten percent of the పీపుల్లో vitamin deficiency వల్ల, వైటమిన్ ఏ లోపం వల్ల వచ్చే కంటి సమస్యలకు ఇది ఒక పరిష్కారం.
ఓకే. ఓకే.
దాంతోపాటుకు మనకు ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ ద్వారా వైటమిన్ ఏ సప్లిమెంటేషన్ కూడా ఇస్తున్నాం ముందు నుంచే, వ్యాక్సిన్ ఫామ్లో, డ్రాప్స్లో, సప్లిమెంట్లో.
ఓకే.
ఇది పూర్తిగా తగ్గి మనకు ఉంది. కానీ రెండు నుంచి ఎనిమిదేళ్ల వయస్సులో ఎప్పుడైతే మనకు రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉండి సప్లిమెంట్ ఇస్తే it will be helpful.
ఓకే. Okay.
ఈ ఎదిగే క్రమంలో ఏమవుతుందంటే చాలా వరకు కంటి సమస్యలకు చాలామంది ఇది ఒక జబ్బుగా భావిస్తారు. ఇప్పుడు మయోపియా అంటాం, మైనస్ నంబర్ చాలామందికి చూసేది, అది జబ్బు కాదు.
అవును. అవును.
ఎదిగే క్రమంలో కంటి గుడ్డు సైజ్ ఏదైతే ఉందో ఒక ముందు నుంచి వెనకాల వరకు, నల్లగుడ్డు కార్నియా నుంచి వెనకాల కంటి నరం ఫోవియా వరకు ట్వంటీ ఫోర్ మిల్లీమీటర్స్ అంటే రెండు పాయింట్ నాలుగు సెంటీమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది.
అది డిస్టెన్స్ ఉండాలి.
కార్నియా నల్లగుడ్డు అనేది ఒక ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ సి లాగా ఉంటుంది. ఈ షేప్ ఇట్లా మెయింటైన్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఈ పెరిగే క్రమంలో ఆ షేప్ కూడా మారుతూ ఉంటుంది. సో పెద్దవాళ్ళకు ఉండే ఐ షేప్కి చిన్న వాళ్ళకు ఉండే సైజ్ పరంగా, షేప్ పరంగా కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
ఈ మారే క్రమంలో మనకు నంబర్స్ మారుతూ ఉంటాయి.
ఓకే.
ఎప్పుడైతే కంటి గుడ్డు సైజు ఒక మిల్లీమీటర్ ఎక్కువగా ఉంది, పెరిగినా కూడా, వేరే కారణాల వల్ల కూడా ఎక్కువ ఉన్నా కూడా మూడు పాయింట్ల నంబర్ మనకు వస్తుంది.
Okay.
This is called refractive thing.
సో ఇలాంటి పెరిగే క్రమంలో పిల్లలకు గ్లాసెస్ స్టార్ట్ అవ్వచ్చు. సో అది కేవలం క్యారెట్లతో సాల్వ్ అవుతుందా అంటే లేదు.
వీళ్ళు క్యారెట్ కాకుండా ఏ డైట్ అయినా హెల్ప్ అవుతుందా కంటి చూపుకి? మిగతా
కంటి చూపుకి సంబంధించి గుడ్ బ్యాలెన్స్డ్ డైట్ అంటాం. Good balanced diet. ఈ బ్యాలెన్స్డ్ డైట్ అనేది సమతుల్య ఆహారం, శరీరంలో అన్ని భాగాలకు పనికొచ్చినట్టుగానే కళ్ళకు కూడా పనికొస్తుంది.
ఓకే. సమతుల ఆహారం అంటాం మనము. చాలా మంది ఒక కామన్ లే పీపుల్ లే మ్యాన్కి అర్థం కాదు అది. అంటే ఏమని చెప్పొచ్చు ఇలా సమతుల ఆహారం అంటే?
మనకు ముందు నుంచి స్టేపుల్ డైట్ మనకి ఏదైతే ఉందో వాటిని కరెక్ట్ పద్ధతిలో, కరెక్ట్ క్వాంటిటీలో, కరెక్ట్ ఉంటే ఆహారాన్ని ప్రాసెస్డ్ ఫుడ్ కాకుండా ఇంట్లో వండిన ఆహారం ఏజ్ ప్రకారంగా తినిపిస్తూ టైం ప్రకారంగా తింటే, మంచి నిద్ర ఉంటే automatically this is balanced diet.
ఓకే. మన తాత ముత్తాతలు తినుకుంటూ వచ్చిన ఫుడ్. ఓకే. ఓకే. Regular తినేది ఆకుకూరలు కానీ, పప్పు కానీ, ఫ్రూట్స్ కానీ.
రెగ్యులర్గా తినేది రెగ్యులర్గా తినేది అన్నీ తినాలి, మితంగా తినాలి.
ఓకే.
కొంతమంది కొన్ని ఇష్టంగా తింటారు, మనం చెప్పకపోయినా తినేస్తూ ఉంటారు.
అవును, తినేస్తారు.
కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓకే.
సో ఏదైతే వాళ్ళు ఇష్టంగా తినరో వాటిని కూడా ఇష్టంగా చేసేటట్టుగా చేసి కొంతవరకన్నా చేయాలి.
ఓకే.
ఆహారం అనేది మెయిన్ ఒక పార్ట్ ఏంటంటే ఓవరాల్గా కేవలం కంటికి సంబంధించి మాత్రమే అంటే ఇలాంటి కెరోటినైడ్స్ ఉన్న వాటికి రెండు నుంచి ఎనిమిదేళ్ల వయసులో వచ్చే మార్పులకు ఉపయోగపడుతుంది.
ఓకే. Okay. Okay.
అది వన్ ఆఫ్ the reason. అలా అని పూర్తిగా దానివల్ల లాభము లేదు నష్టము లేదని చెప్పడం కాకుండా బ్యాలెన్స్గా చూడాలి. ఆ ఒక్క కారణంతో గ్లాసెస్ వచ్చాయనేది అపోహ.
Okay.
చాలా కారణాలు ఉంటాయి.
Okay doctor. Okay, thank you doctor గారు.
Thank you.